హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలి, ఈ విధంగా మనకు ప్లస్ గుర్తు రావాలి అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి, జాయింట్ ఏ విధంగా వేస్తే మనకు కరెక్ట్గా బాడీ ఫిట్టింగ్ వస్తుంది అనేది చెప్తాను. ఏ సైజు వారికైనా సరే నేను చెప్పిన టిప్స్తోని బ్లౌజ్ సైడ్ జాయింట్ అనేది స్టిచ్ చేయండి. మనం బ్లౌజ్ సైడ్ జాయింట్ కరెక్ట్గా వేయకపోతే బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం పోతుంది. అలా కాకుండా నేను చెప్పినట్టుగా స్టిచ్ చేసి చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టిచ్చెస్ అనేది మనకు స్ట్రేట్గా రావాలి. స్ట్రేట్గా వస్తేనే బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. అలా స్ట్రేట్గా రావాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. నడుము దగ్గర నుంచి చంక వరకు, చంక దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఏ విధంగా స్టిచ్ చేస్తే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా మాత్రం చూడండి లాస్ట్ వరకు. నేను చెప్పే టిప్స్తోని మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి చూడండి. సైడ్ జాయింట్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇక్కడ నేను బ్లౌజ్ మొత్తాన్ని స్టిచ్ చేసుకున్నాను. సైడ్ జాయింట్లు మాత్రం స్టిచ్ చేసేది ఉంది చూడండి. ఇక్కడ మీరు ఫస్ట్ సైజు బ్లౌజ్ కానీ బాడీ మెజర్మెంట్ కానీ నడుము లూజ్ ఎంత ఉందనేది చూసుకోండి. నాకు ఇక్కడ వచ్చేసి 35 ఇంచుల నడుము లూజు, 35 ఇంచుల నడుము లూజుని 4 భాగాలుగా చేసుకోవాలి. నడుము లూజ్ ఎంత ఉంటుందో దాంట్లో 4 భాగాలుగా చేసుకోవాలి. చేసుకున్నాక చూడండి, ఇక్కడ ఉక్సు దగ్గర నుంచి పావుతక్కువ 9 ఇంచులకి నేను ఇక్కడ మార్కింగ్ అనేది వేస్తున్నాను. నాకు 35 ఇంచులు అని చెప్పాను కదా, 35 ఇంచులు నాలుగో భాగము పావుతక్కువ 9 ఇంచులు ఈ విధంగా ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మీరు సైజు బ్లౌజ్లో నుంచి తీసుకున్నట్టయితే కాజా పట్టీని వదిలేసి చూసుకోండి. ఇక్కడ కూడా చూడండి, కాజా పట్టి అనేది మనం కొలవద్దు, కాజా పట్టి లోపలికి వెళ్ళిపోతుంది కదా ఉక్స్ పెట్టినప్పుడు, కాబట్టి చూసుకోకుండా మనము పెట్టేసుకోవాలి. చూడండి, కాజా పట్టి వదిలేసి అక్కడ నుంచి పావుతక్కువ 9 ఇంచులకు కాజా పట్టి వైపున కూడా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా పెట్టి చూడండి, ఖచ్చితంగా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. లూజ్ ఎక్కువ తక్కువ అస్సలు కాదు. చూడండి, బ్యాక్ పార్ట్ని కూడా ఈ విధంగా 2 మడతలుగా పెట్టేసుకోండి. ఇలా 2 మడతలుగా పెట్టిన తర్వాత ఇప్పుడు మనము పావు తక్కువ 9 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా వేసుకోండి. ఇలా ఈ విధంగా పావు తక్కువ 9 ఇంచులకి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ నుంచి చూపిస్తున్నాను. మనకు బ్యాక్ పార్ట్ 2 ఫోల్డింగ్లా పెట్టేసుకొని ఈ విధంగా మనకు ఎంత వస్తుందో నడుము లూజులో నాలుగో భాగం అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కింద వైపున కూడా చేసేసుకోండి. ఇలా కింద వైపున పై వైపున ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు మనము సైడ్ జాయింట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా సీదా వచ్చేసి లోపల వైపుకు వేసేసుకొని ఈ విధంగా బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు మనం మార్కింగ్ ఇచ్చిన మార్కింగ్స్ ఉన్నాయి కదా, రెండిటిని ఇలా సమానంగా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా కరెక్ట్గా పట్టుకోండి. ఇలా ఇక్కడ నేను పట్టుకున్న విధంగా పట్టేసుకొని చివరన రబ్ చేసుకోండి. రబ్ చేసుకున్న తర్వాత కొంచెం దూరం స్టిచ్ చేసుకోండి. స్ట్రేట్గా కొంచెం దూరం వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము సైజు బ్లౌజ్లో నుంచి చంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. చంక లూజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. మనం మార్కింగ్లో అంటే కటింగ్లో ఇచ్చినట్టుగా మార్కింగ్ ప్రకారం కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మనం చెక్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ ఎంత ఉందో అంత అనేది ఈ విధంగా చూసుకోండి. చూసుకొని సైజు బ్లౌజ్కి ఫస్ట్ కుట్టు ఎక్కడుందో ఫిట్టింగ్ కుట్టు అక్కడికి కరెక్ట్గా మార్కింగ్ అనేది ఈ విధంగా ఇచ్చేసుకోండి. ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత మనం స్ట్రేట్గా రావాలి. ఈ మార్కింగ్ వరకు కుట్టు అనేది స్ట్రేట్గా రావాలి. ఇలా చంక కుట్టు వరకు ఇలా ఈ విధంగా రావాలి. కింద వచ్చేసి హ్యాండ్ జాయింట్ రెండు స్టిచ్చెస్ ఉంటాయి కదా, పైది కిందిది ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా రావాలి. ఇలా మనం హ్యాండ్ జాయింట్ కింద ప్లస్ గుర్తు అనేది మనకు వస్తుంది. ఈ విధంగా కుట్టు అనేది ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ చేసేసుకోండి. మనం స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు కొలత ఎంత పెట్టుకున్నామో అంత ఖర్చు అనేది కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి కింద హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత చంక దగ్గరకు వచ్చిన తర్వాత ఆపేసుకొని హ్యాండ్ మార్కింగ్ వేసుకోవాలి, లూజ్ మార్కింగు. అలా వేసుకున్నాక అక్కడ నుంచి ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా కరెక్ట్గా స్ట్రేట్గా వేసేసుకోవాలి. అంటే మనకు హ్యాండ్ క్రాస్గా ఉంటుంది కాబట్టి క్రాస్గా వస్తుంది. స్ట్రేట్గా అంటే మళ్ళీ స్ట్రేట్గా అనుకునేరు, కొంచెం క్రాస్గా వచ్చేస్తుంది మనకు హ్యాండ్ అనేది. చూడండి, ఈ విధంగా ఇలా మీకు ఇక్కడ కనపడట్లేదు కానీ స్ట్రేట్గా వచ్చింది కుట్టు అనేది. పక్కనే ఇంకొక రెండు స్టిచ్చెస్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీరు 2 లేదా 3 స్టిచ్చెస్ అంటే మొత్తం 3 కానీ 4 కానీ వేసేసుకోండి. మనం తర్వాత ఒకవేళ సైజు అంటే లావుగా సన్నగా అయినప్పుడు ఇప్పుకోవడానికి ఉంటుంది కదా, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. లాస్ట్లో ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. చివరన వేసుకున్నాక క్లాత్ అనేది ఎగస్ట్రాస్ ఉంటాయి కదా, దాన్ని సమానంగా కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా నేను చెప్పినట్టుగా స్టిచ్ చేసి చూడండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావట్లేదు, సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలి అని కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. నేను చెప్పేది అనేది కరెక్ట్గా చూడండి. ఇక్కడ ఇంకొక సైడ్ ఉంది కదా, ఇది కూడా అదే విధంగా మార్కింగ్లు రెండు ఒక దగ్గర వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇలా వేసుకుంటే మనకు ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు అన్ని భాగాలంటే మనకు కరెక్ట్గా వస్తాయన్నమాట. ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకొని స్టిచ్ చేయడం వల్ల కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది.
మనకు చంక దగ్గర ముడత రావడం అలాంటివి కూడా రావు. చూడండి, ఇక్కడ చంక ఉంది కదా, దీని నుంచి అయినా మనం ఫస్ట్ స్టిచ్ చేసాం కదా, అక్కడి నుంచి అయినా హ్యాండ్తోనైనా స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే సైజు బ్లౌజ్లో నుంచి అయినా పెట్టేసుకొని స్టిచ్ చేయొచ్చు. కరెక్ట్గా ఎంత ఉందో అంత మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, హ్యాండ్ బ్లౌజ్తోనంటే సారీ సైజు బ్లౌజ్తో కూడా చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఇలా ఈ విధంగా మనము స్టిచ్ చేసుకోవాలి. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, అస్సలు ముడతలు అనేది లేకుండా బాడీకి ఎక్కడ చూసినా ముడత లేకుండా ఉంటుంది. కుట్ట అనేది మనకు సైడ్ జాయింట్ వేసేటప్పుడు స్ట్రేట్గా రావాలి, ఒక దగ్గర ఎక్కువ తక్కువ అలా కాకుండా కరెక్ట్గా చూసుకొని వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కింద హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు అర్థమవుతుందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత క్లాత్ని జరగకుండా చూసుకొని మీరు స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా చివరకు వచ్చేసరికి రబ్ చేసేసుకొని మళ్ళీ ఇటువైపున కూడా ఒక 3 లేదా 4 స్టిచ్చెస్ అనేది వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ అన్ని స్టిచ్చెస్ అనేది వేసేసుకున్నాను. ఇక్కడ లాస్ట్లో ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను సమానంగా. మనము బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మీకు ఇక్కడ కనపడట్లేదు కానీ స్టిచ్చెస్ అనేది స్ట్రేట్గా వచ్చాయి. సేమ్ కలర్ థ్రెడ్ ఉంది కదా, రెడ్ అనేది మీకు కనపడట్లేదు. చూడండి, ఇలా కరెక్ట్గా వేసేసుకోవాలి. మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి, కుట్టు పైనే ఇలా కరెక్ట్గా రావాలి మనకు. కుట్టి పైనే గీసి చూపిస్తున్నాను, స్ట్రేట్గా వచ్చేసాయి స్టిచ్చెస్ అనేది. ఇలా ఈ విధంగా మీరు సైడ్ జాయింట్ అనేది వేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మీరు నేను సైజ్ అంటే కరెక్ట్గా సైజ్ బ్లౌజ్కి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసి చూపిస్తాను చూడండి. సైజ్ బ్లౌజ్ తీసేసుకొని ఇప్పుడు నేను వేసిన స్టిచ్చెస్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది సైజు బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఫిట్టింగ్ వచ్చిందా లేదా అనేది చూద్దాము. చూడండి, ఉక్స్ పట్టీ దగ్గర నుంచి చూస్తున్నాను. ఇలా కరెక్ట్గా సమానంగా పట్టుకోండి రెండు బ్లౌజులని. ఇలా కరెక్ట్గా పట్టుకుంటే చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా నేను చెప్పినట్టుగా స్టిచ్ చేసి చూడండి, మీకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ ముడతలు అనేది రావు, అలాగే ఎక్కువ తక్కువ కూడా అస్సలు కాదు. చూడండి, చూడటానికి కూడా ఎంత స్ట్రేట్గా అనిపిస్తుంది. మీకు ఇక్కడ కనపడట్లేదు కదా, మార్కర్తో కూడా గీసి చూపిస్తాను చూడండి. ప్లస్ గుర్తు అనేది ఇలా నేను ఇక్కడ మార్కింగ్ ఇక్కడ ప్లస్ గుర్తు అంటే స్టిచ్చెస్ పైనే వేసి చూపిస్తున్నాను. కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇలా ఈ విధంగా నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.